హాయ్ అండి, నమస్తే.
మంచు పట్టింది చూడు.
నేను మీ Soujanya. Welcome to my channel VGRS Telugu vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగుండాలని దేవుడిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
అమ్మ, ఇంట్లోకి వెళ్ళిపోదాం. 24 minutes చాలే.
సో చూడండి, 8 అవుతుంది, మంచు చూడండి ఫుల్గా పట్టేసింది. అదే మీకైతే చూపిస్తున్నాను. అంటే ఉదయాన్నే లేచినప్పుడు అయితే మంచే లేదండి, సరిగా చలిగా ఉంది. సో నేనైతే డైలీ ఈ మధ్య వాకింగ్ అయితే చేస్తూ ఉన్నాను ఉదయాన్నే. సో నేను లేచి వాకింగ్ చేసేటప్పుడు అయితే మంచు అయితే లేదండి. ఇంకా 6 దాటిన తర్వాత ఫుల్గా అయితే మంచు పట్టేసిందండి. సో అదైతే చూపిద్దామనేసి వీడియో అయితే తీసానండి. ఇంకా సో వాకింగ్ అయిపోయిన తర్వాత వచ్చేసి ఇంకా వాటర్ అయితే తాగేసి కాసేపు కూర్చున్నానండి. కాసేపు కూర్చొని ఇంకా తర్వాత టిఫిన్ అయితే చేయటానికి ఇంకా రెడీ చేస్తూ ఉన్నాను. ఈరోజు అయితే ఇంకా ఉప్మా చేశానండి. ఇంకొకటి ఏంటంటే ఈరోజు పుట్ట దగ్గరికి వెళ్ళాలని పని అంతా నైటే చేసి పెట్టుకున్నానండి. ఇంకా అదే వాకింగ్ చేసేసిన తర్వాత బయట అయితే ముగ్గేసుకొని వచ్చేసాను. ఇంకా మామూలుగా లోపల స్టవ్ అదంతా క్లీన్ అంతా నైటే చేసి పెట్టేసుకున్నాను. పూజ సామాన్ అంతా కూడా నైటే కడిగి పెట్టేసుకున్నాను. ఇంకా ఉదయాన్నే వెళ్ళాలి అనుకునే టయానికి మా ఆయన ఏమంటే ఇంకా ఈరోజు పని ఉంది నాకు రాను కుదరదు అని అన్నాడు. సో ఎందుకులే అని చెప్పేసి ఆగిపోదాము, ఇంట్లో పూజ చేసేసుకుందాము, ఎలాగో అంతా పని అంతా అయిపోయింది, పిల్లల వరకు ఆయనకి పులిహోర లాగా కలిపేద్దాము. తాలింపు ఒట్టి తాలింపే వేసానండి, పప్పులన్నీ అవేం లేకుండా నార్మల్ తాలింపు వేసేసి ఒక లెమన్ పిండేసాను అని చెప్పేసి చేసేసాను. ఆయన తినేసి వెళ్ళాడు. వెళ్ళిన దగ్గర పని లేదని చెప్పేసి వచ్చేసాడు ఇంటికి. ఇంకా వచ్చిన తర్వాత 10 గంటలకైతే ఇంకా బయలుదేరామండి. ఇంకా సరే వచ్చాడు కదా, ఎలాగో నాకు పని అంతా అయిపోయింది కదా అని చెప్పి అప్పటికప్పుడు అయితే రెడీ అయ్యి వెళ్ళామండి పుట్ట దగ్గరికి. సో పిల్లలకైతే పెడతా ఉన్నాను. పిల్లలకు పెట్టిన తర్వాత ఇంకేంటంటే ఎక్కడికన్నా వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఎక్కువగా పని పెట్టుకోనండి. నేనైతే కొంచెం ఫ్రీగా ఉండేదానికే చూసుకుంటాను. పని ఎక్కువగా ఇంట్లో అవి చేయాలి ఇవి చేయాలని పెట్టుకున్నామంటే ఇంకా లేట్ అయిపోద్ది కదా అనుకుని అంటే ఎక్కువగా పని అంటే పెట్టుకోను. సో చూడండి, పూజ సామాన్ అంతా కూడా నైట్ కడిగి పెట్టేసుకున్నాను. ఇంకా స్నానం చేసేసి వచ్చేసి పసుపు కుంకుమ అయితే పెట్టేసుకొని పూజ చేసుకుందాం అనుకునేసరికి మా ఆయన కూడా వచ్చేసాడు. సో ఇంకా మా ఆయన కూడా వచ్చేసిన తర్వాత ఇంకా ఒకసారి స్నానం చేసేసి వచ్చి పూజ సామాన్ అంతా పసుపు కుంకుమ అంతా పెట్టుకొని పూజ చేసేసుకొని ఆ తర్వాత అయితే బయలుదేరామండి. సో ముగ్గు చూడండి, మంచు ఎండబడి పట్టిందని చెప్పాను కదా, ముగ్గు వేసిన ముగ్గు కూడా ఇంకా కొంచెం అంటే తడి తడిగా అయిపోయింది. అందుకేనండి నేను ముగ్గు వేసే వీడియోస్ అయితే చూపించను. ఏంటంటే ముగ్గు ఆ తడి మీద వేస్తుంటే మాత్రం అసలు కనిపించట్లేదు. అంటే ముగ్గురాయి కూడా నీళ్ళలో తడుపుతాను కదా, కనిపించట్లేదు. సో అందుకనేసి నేను ముగ్గు అయితే వేసేది ఏం చూపించట్లేదు. సో వేసిన తర్వాత ఆరిపోయిన తర్వాత బాగా కనిపిస్తుందండి. అది బాగా కనిపించాలి అంటే చాలా లేట్ అవుతుంది. అంటే మంచుకి ఆరను కూడా ఆరట్లేదు తొందరగా. ఎండ అయితే వస్తుంది కానీ లేటుగా ఆరుతుంది నేల అయితే. సో ఇంకా పుట్ట దగ్గరికి అయితే వచ్చేస్తామండి. ఇంతకుముందు ఒక వీడియోలో చూపించాను ఈ పుట్ట అయితే. సో ఆ టెంకాయలు అమ్మే ఆ అక్కతోటి నా పెద్ద కొడుకు అయితే ఎంతసేపు వ్యవహారం ఆడాడండి. అంత మాత్రం ఎవరితో బయట వాళ్ళతో మాట్లాడండి వాడు. అలాంటిది అదేందో చాలాసేపు కూర్చొని మాట్లాడి వెళ్ళేటప్పుడు కూడా బాయ్ అక్క అని చెప్పి అయితే వెళ్ళాడు. సో చూడండి ఎంత బాగుంటుందో, చాలా ప్రశాంతంగా ఉంటుందండి గుడి దగ్గర మాత్రం. ఇంకా వెళ్ళేసి ఈరోజు అయితే పొంగల్ పెట్టుకున్నానండి. పొంగల్ పెట్టుకొని ఇంకా అమ్మవారికి పొంగల్ అయితే పెట్టేసి టెంకాయ అది కొట్టుకొని దర్శనం చేసుకొని అయితే వచ్చాము. ఇంకా అక్కడే కాసేపు ఆటోలో కాసేపు అట్టే కూర్చొని పిల్లలతో సరదాగా కాసేపు అలా గడిపేసి అమ్మ వచ్చేసామండి. నా చిన్న కొడుకు చూడండి ఆ టెంకాయలో నీళ్లు తాగేదానికి ఎంత కుస్తీ పడతా ఉన్నాడో. పాపం ఆడి ఆడి అయితే అవి రాక అట్టే ఆ స్ట్రా అనేది నోట్లో పెట్టుకొని అలాగే నిద్రపోయాడండి.
అంటే టెంకాయ నీళ్ళు వచ్చేసి ముందే గ్లాస్లో పోసి ఇచ్చాను, తాగేశారు. కాకపోతే వాడు ఆశకి స్ట్రాలో తాగాలని చెప్పేసి వాడైతే అలా పట్టుకొని ఇంకా అలాగే నిద్రపోయాడండి. సో ఈ రోజుకైతే ఇంతేనండి వీడియో. వీడియో నచ్చిందనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.